అందరికీ నమస్కారం. నిన్న శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారు మీడియా సమావేశం నిర్వహించి ఇష్టానుసారంగా తన ఆక్రోశాన్ని, తన బాధను అబద్ధాల రూపంలో, అవాస్తవ రూపంలో మా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద ఇష్టానుసారంగా అవాకులు చవాకులు పేలడం జరిగింది. మరి మీరు అవాకులు చవాకులు, అబద్ధాలు, అవాస్తవాలు మాట్లాడితే మేము ఎప్పుడు కూడా నిజాలు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, నిజాలు తెలియజేయాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు మా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ ఆధ్వర్యంలో ప్రజానికానికి వాస్తవాలు తెలియజేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం, ఈ వీడియోను నిర్వహించడం జరిగింది. ఈరోజు రెండు వేల పద్నాలుగులో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడానికి ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినటువంటి అప్పు ఒక లక్ష నలభై వేల కోట్లు మాత్రమే. మరియు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రజలకు పెన్షన్లు ఇచ్చి, సంక్షేమ పథకాలు ఇచ్చి, పోలవరాన్ని డెబ్బై శాతం పూర్తి చేసి, రహదారులను నిర్మించి, విశాఖ ఉక్కు ప్లాంట్ నిర్మాణానికి సహకరించి, మరి అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి అభివృద్ధి ఎక్కడ కూడా ఆగకుండా దానిని చూసుకుని, మరి అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా జీతభత్యాలు ఇచ్చి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులు ఉద్యోగులు రావాలని చెప్పే ఉద్దేశంతో వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చి కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు మొత్తం రెండు లక్షల ముప్పై నాలుగు వేల కోట్లు మాత్రమే అని చెప్పి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి సార్ గారికి నిన్న అప్పుల మీద అబద్ధాలు మాట్లాడినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారికి నేను సూటిగా తెలియజేసుకుంటున్నాను. అంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారు దిగిపోయేసరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టం వల్ల, మా ప్రజల, మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దురదృష్టం వల్ల ఆయన సీఎం సీటుకి ఎక్కేసరికి ఉన్నటువంటి అప్పు టోటల్ మూడు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు మాత్రమే. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఒక్క పథకాన్ని సంపూర్ణంగా అమలు చేయకుండా, పోలవరాన్ని నిర్మించకుండా, అమరావతిని నిర్మించకుండా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా, విశాఖ ఉక్కు ప్లాంట్ కాపాడకుండా, ఇష్టానుసారంగా అభివృద్ధిని ఆపేసి, సంక్షేమ పథకాలు అరకొరగా ఇచ్చి, అసంపూర్ణంగా ఇచ్చి, ప్రజలను మోసం చేసి కూడా తన స్వార్థం కోసం, తన పార్టీ నాయకుల స్వార్థం కోసం, తన జేబులో డబ్బులు వేసుకోవడానికి కోసం ఆయన చేసినటువంటి అప్పు మొత్తం దాదాపు పది లక్షల కోట్లు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఆయన తీసుకొచ్చినటువంటి అప్పు వివరాలు కూడా కొద్దిగా సమాచారం మాత్రమే నేను ఇవ్వగలుగుతానని చెప్పి, ఆయన గవర్నమెంట్ డెబిట్స్ కింద నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు, పబ్లిక్ లయబిలిటీ అకౌంట్ కింద ఎనభై వేల కోట్లు, కార్పొరేట్ డెబిట్స్ కింద రెండు లక్ష రెండు ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు, మరియు due to civil and subsidy కింద ముప్పై ఆరు వేల కోట్లు, డ్యూ టు పవర్ సెక్టర్ కింద ముప్పై నాలుగు వేల కోట్లు, outstanding due to vendors and schemes కింద దాదాపు ఒక లక్ష పదమూడు వేల కోట్లు తెచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్ర అప్పుల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మార్చినటువంటి వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.